Hi everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ పండుగ రోజున స్వీట్ పొంగలిని చాలా ఈజీగా ఫాస్ట్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. ఒక కప్పు రైసు, హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోవాలండి. మెజర్మెంట్కి ఏది తీసుకున్నా పర్వాలేదు, గిలాస్ అయినా ఒక గిన్నె అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. ఒక కప్పు రైస్ తీసుకుంటే హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఈ రెండింటిని బాగా కడిగి నానబెట్టుకోవాలండి. ఇవి రైస్ని నేను ముందుగానే నానబెట్టుకున్నా. ఇవి అరగంట ముందు నానబెట్టుకున్న రైసు. నానబెట్టుకున్న తర్వాత 2-3 సార్లు బాగా కడగాలి. కడిగిన తర్వాత నీళ్ళు తీసేసి కుక్కర్లో వేసుకోవాలండి. 3 కప్పుల నీళ్ళు వేసుకోవాలి. 2 కప్పుల పాలు వేసుకోవాలండి. కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు 3 to 4 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలండి. స్టవ్ను మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇది ఉడికేలోపు ఇప్పుడు బెల్లం కరిగించుకుందాం. గిన్నె పెట్టుకొని 2 కప్పుల బెల్లం వేసుకోవాలి. హాఫ్ కప్పు నీళ్ళు వేసుకోవాలి. బెల్లం కరిగించుకుంటే సరిపోతుందండి, పాకం రావాల్సిన అవసరం లేదు.
చూడండి, బెల్లాన్ని ఇలా కరిగించుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని రైస్ కూడా ఉడికిపోయింది. చూడండి, మెత్తగా ఉడికింది. గరిటతోన కొంచెం మెత్తగా చేసుకోవాలి, మరి మెత్తగా చేసుకోకూడదు. ఇలా కొంచెం మెత్తగా చేసుకున్న తర్వాత ఇప్పుడు బెల్లం సిరప్ వేసుకోవాలి. బెల్లం సిరప్ వేసిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి.
2-3 నిమిషాలు ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలండి. ఇలాచి పొడి వేసుకోవాలి. ఇలాచి పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా గట్టిగా వద్దనుకుంటే మీరు పాలు వేసుకోవచ్చండి. కాచి చల్లార్చిన పాలు వేసుకోవచ్చు. నెయ్యిలో వేయించుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. ఇందులో కాజు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కిస్మిస్ వేసుకోవాలి. మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. వీటిని పొంగలిలో వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. ఇలా చాలా ఈజీగా ఫాస్ట్గా చేసుకోవచ్చండి. దేవుడికి నైవేద్యంగా పెట్టే పొంగలి రెడీ అయిపోయింది. ఈ స్వీట్ పొంగలి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.